తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. మన నిత్య జీవితంలో ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉంటాం. కొంతమంది చాలా గట్టిగా దేవుడి పూజలు చేస్తూ ఉంటారు. వ్రతాలు, నోములు, పుణ్యకార్యాలు, అలాగే ఉపవాస దీక్షలు చాలా కఠినాతి కఠినంగా చేస్తూ ఉంటారు. అయినా కూడా ఎక్కడ ఏ మంచి రిజల్ట్ కూడా కనిపించదు. అసలు దేవుడు ఉన్నాడా లేదా, ఇంత ఎందుకు నన్ను పరీక్షిస్తున్నాడు, ఏది ఒక సమస్య పోతే మరొకటి, ఇంకో సమస్య పోతే ఇంకొకటి అన్నట్టుగా జీవితం గడిపేస్తున్నామే. ఆఖరికి వచ్చేసరికి ఇంకా ఎప్పుడు ఆఖరి, ఎప్పుడు నా జీవితం వెలుగులోకి వస్తుంది అని సతమతమవుతూ ఉంటాము. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? అసలు ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి? గత జన్మ పుణ్యఫలం ఏదైనా ఈ జన్మకి రాకపోయిందా? ఎందుకు అలా జరుగుతూ ఉంటుందని అనేక సార్లు మనల్ని మనమే ప్రశ్నించుకుంటూ ఉంటాం. మరి ఈ ప్రశ్నకి సరైన సమాధానం తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇందాక నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా కొంతమందిని చూస్తూ ఉంటామండి. ఈవెన్ కమెంట్ బాక్సెస్లో కూడా కొన్ని ప్రశ్నలు నేను అలా తీసి కూడా పెట్టానండి. ఎప్పుడైనా మీ ముందు పెట్టాలి, నివృత్తి చేయాలి, వాళ్ళకి ఏదైనా సమాధానం అంటే ఎంత కటిక దారిద్రం అంటే అసలు ఎన్ ఎన్ని రకాల పూజలు చేసినా, ఎన్ని రకాల సమస్యల నుంచి ఒకటి ఒకటిగా బయటపడుతున్నా ఇంకొక సమస్యనే ఆ సమస్యకి దారి తీస్తుందో అన్న విధంగా వాళ్ళ జీవితం గడిచిపోతూ ఉంటుందండి. అంటే జాతకం కూడా ఎక్కడ చూపించినా అన్ని విధాలుగా బాగుంది అంటున్నారమ్మా, అయినా కూడా మాకు ఎక్కడ ఏం మంచి అవ్వట్లేదు. భర్త కాకపోతే భార్య, భార్య కాకపోతే పిల్లలు, పిల్లలు కాకపోతే ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి, లేకపోతే ఇంటికో ఆర్థికంగానో లేకపోతే ఆరోగ్యపరంగానో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. అసలు జీవితమే వ్యర్థం అనుకునేలాగా అయిపోయింది మా బతుకు అంటూ ఉంటారు. అలా ఎందుకు గురువుగారు జరుగుతూ ఉంటుంది? నిజంగా నాకు కూడా అనిపిస్తుంది, ఏ దేవి దేవతకు కూడా కరుణించరా, వాళ్ళకి ఏ దారి చూపించరా, అంతా బాగానే ఉంది అంటున్నారు, మళ్ళీ ఎక్కడ ప్రాబ్లం కనిపిస్తుంది అన్నట్టుగా.
మీరు చెప్పిన దాంట్లో వాస్తవం లేదమ్మా కీర్తి గారు. ఎందుకనంటే
అసలు ఇలాంటి కేసులు మీరెన్ని చూసి ఉంటారో
అసలు చెప్పాలంటే అదే నేను చెప్పబోతున్నాను. ఎందుకనంటే చిన్నతనం నుంచి ఈ యొక్క వృత్తిలో ఉన్నటువంటిది, తదనంతరం అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల జ్యోతిష్యం ఈ వృత్తిలోకి రావడం, అంతకుముందంచ సదాచారైన కుటుంబం. అయితే సంబంధించినటువంటి విషయాలు మనం చూసినప్పుడు మా దగ్గరికి వచ్చేటువంటి వ్యక్తుల యొక్క సమస్యలు, దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలు ఏంటి అనేటువంటివన్నీ కూడా
గురుగారు
తెలియచే తెలియచేస్తూ పరిహారాలు చేయిస్తూ అనేక సందర్భాల్లో ఆ విధంగా గడుస్తూ వచ్చింది. కానీ ఒక కొన్ని సంవత్సరాల్లో చాలామందికి పరిహారంలో ఎంత చక్కగా నిజాయితీగా చక్కగా చేయించినా ఆ పరిహారాల ప్రభావాన్ని పొందుతున్నట్టు అనిపిస్తుంది కానీ సంపూర్ణంగా పొందలేకపోతున్నారు.
మరే
దీనికి గల కారణం ఏంటి అనేటువంటిది వాళ్ళ జాతకాలన్నీ సంపూర్ణంగా ఇంకా బాగా లోతైన విశ్లేషణ చేసినప్పుడు కొన్ని దోష ప్రభావాలు అనేటువంటివి మానవుల్ని పట్టి పీడిస్తాయమ్మా.
ఏంటి గురు?
అందువల్ల ఈ దోష ప్రభావం వల్ల మీరు అన్నట్టుగా చాలామంది ఎంతోమంది జాతక జ్యోతిష్యుల దగ్గరికి వెళతారు. వెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి ప్రతి పరిహారము పాటిస్తారు. ఇంకా కొంతమంది అయితే మా జాతకం తిరుగులేదండి అన్నారు, కానీ వాస్తవానికి చూసేసరికి ఏమీ బాగోలేదు, చెప్పేదానికి మాకు జరుగుతున్న దానికి అసలు పొంతనే లేదు. మళ్ళీ అందరూ ఒకరు ఒక రకంగా చెప్పారంటే అని కాదు, అందరూ జాతకాలు బాగున్నాయి, అసలు మీకు అన్ని ఈ సంవత్సరంలో మీకు పెళ్ళి అయిపోతుంది, ఆ పెళ్ళి అయిపోతుందని, అసలు పెళ్ళై మీ పిల్లలకి పెళ్ళి అయిపోతుంది, విడిపోయిన దంపతులు మళ్ళీ కలుస్తారు ఈ సంవత్సరంలో అని అందరూ చెప్పిన వాళ్ళే.
మరే అన్ని యోగాలే అన్నట్టు, దశ అంతర్దశలు అన్ని బాగున్నాయి అన్నట్టు,
ఇంటి కోసం ఎంతో కష్టపడుతున్నాము, ఇల్లు కట్టుకోవాలని, ఆ ఇల్లు కోరిక నెరవేరట్లేదు, ఈ సంవత్సరంలో మీకు నెరవేరుతుందని అందరూ చెప్పారు. అలాగే ఆరోగ్యం సరి సరిగ్గా ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగాము కానీ ఏ మందు సరిగ్గా పనిచేయట్లేదు అనేటువంటి వాళ్ళు. అలాగే పిల్లలు మంచిగా వృద్ధిలోకి రావాలని ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపారాల్లో కూడా ఈ సంవత్సరం మీకు అద్భుతంగా జరుగుతుందని అన్ని అందరూ ఆస్ట్రాలజర్స్ చెప్పారు, కానీ వాళ్ళ వాక్కు ఏది ఫలించట్లేదు. ఉద్యోగంగా పరంగా చూసుకున్నా, చదువు పరంగా చూసుకున్నా, ఇలా ఏ రకమైన కోర్టు కేసులు ఉన్న వాళ్ళైతే ఇక ఈ సంవత్సరం మీకు అయిపోతుందని అని అని అంటున్నారో, ఇలా అన్ని విషయాల్లో ఈ సంవత్సరం ఈ సంవత్సరం అనుకుంటూ సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ మాకేది జరగట్లేదని కొంతమంది, అందరూ కాదు, కొంతమంది వాపోతున్నారు.
గురుగారు
వాళ్ళ జాతకాలలో నిజంగా గమనించుకుంటేనమ్మా, వాస్తవానికి వాళ్ళ అట్లాంటి వాళ్ళ జాతకాలు నేను కూడా చూశాను. అద్భుతమమ్మ జాతకాలు మాత్రం. జన్మించిన లగ్నానికి యోగకారకులైనటువంటి దశ జరుగుతుంటుంది, అంతర్దశ కూడా యోగ జాతకమే, గ్రహాలన్నీ అనుకూలంగానే ఉంటాయి.
మరే
కానీ వాళ్ళ కోరిక ఏది నెరవేరట్లేదు.
ఎందుకని అంటారు
ఎందుకు అని అన్నప్పుడు గ్రహాలు జన్మించిన లగ్నము దశాంతర్దశలు అన్నీ బాగున్నా మనిషికి అన్ని రకాల యోగాలున్నా అన్ని దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నా ప్రధానమైన దోషాలు కొన్ని ఉంటాయి మానవుడికి.
గురుగారు?
అవి అంతర్లీనంగా జాతకానికి సంబంధించి అది సుశిక్షితులైనటువంటి వాళ్ళు చూస్తే తప్ప మనము తెలుసుకోలేకపోతాం.
గురుగారు
కాబట్టి అంతర్లీనంగా బాగా లోతైన విశ్లేషణ అనేటువంటిది చేసినప్పుడు కనబడినటువంటిది ఎందుకు వీళ్ళ జాతకాల్లో అంత బాగా యోగంగా ఉన్నా వీళ్ళెందుకు ఆ యోగాన్ని పొందలేకపోతున్నారు?
పొందలేక
ఇల్లు కట్టుకోలేకపోతున్నారు కొంతమంది, కొంతమంది పిల్లలకి పెళ్లి చేసుకో పెళ్లి జరగట్లేదు పిల్లలకి, కొంతమందికి దాంపత్యాలు విడిపోతున్నారు. మళ్ళీ ఇద్దరు జాతకాలు బాగానే ఉన్నాయి, అసలు ఎక్కడ దోషం లేదు, మంచి జాతకాలు కుదిరినాయి, కుదిరినటువంటి జాతకాల వాళ్ళ పిల్లలు కూడా విడిపోతున్నారు.
మరే
అంతేకాకుండా గొప్ప చదువు చదివి ఉంటారు, ఉద్యోగం అనేటువంటిది సాగదు. ఉద్యోగం చాలా చిన్న ఉద్యోగంలో స్థిరపడిపోతారు. గొప్ప గొప్ప చదువులు చదివినా జాతకం చూస్తేనేమో ఖచ్చితంగా గెస్టెడ్ ర్యాంకులో ఉండాలి, మేనేజర్ లెవెల్లో ఉండాలి, కానీ చూస్తే చిన్నపాటి గుమస్తాతో సరిపోతుంది.
ఎస్ మరే
ఎక్కడో వాళ్ళ పిల్లల తెలివితేటలకి ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడ కొట్టుమిట్టాడుతున్నారు, మా పిల్లలకి యోగం లేదేమో అన్నట్టుగా బాధపడుతుంటుంటారు. ఇక ప్రమోషన్స్ అయితే అన్ని దగ్గర దాకా వచ్చి ఉంటాయి. మన వెనకాల పిల్లల వెనకాల జాయిన్ అయిన వాళ్ళు, మన వెనకాల జాయిన్ అయిన వాళ్ళు ప్రమోషన్లు వెళ్ళిపోతారు, మనకేంటి గతి అని చెప్పి బాధపడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీటన్నిటికీ గల కారణం అంటే అన్ని అవకాశాలు ఉండి కూడా వినియోగించుకోలేకపోయే వాళ్ళు కొంతమంది, అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయేటువంటివి కొంతమంది.
మరే
వీటన్నిటికీ గల కారణాలు చూసినట్లయితే అవి గత జన్మ కర్మదోషముతో వస్తున్నటువంటి దోష ప్రభావాలు. ఐదు రకాల శాప ప్రభావాలు మానవుణ్ణి పట్టి పీడిస్తాయి. ఈ ఐదు రకాల శాప ప్రభావాలే పితృశాపము, స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము. ఈ ఐదు రకాల శాప ప్రభావాలు మానవుడు అనేటువంటివి బాధపడుతున్నప్పుడు ఇట్లాంటివి కోకొల్లలుగా జరుగుతుండే సంఘటనలు కానీ జీవితంలో పైకి రాలేరు.
రైట్.
అటువంటి వాళ్ళే ఈ శాప నివృత్తి అనేటువంటిది చేసుకోవాలమ్మా.
అంటే మనకి ఎలా తెలుస్తుంది గురుగారు? అంటే ఒకరి జాతకం చూసినప్పుడు మీరు పరిశీలించినప్పుడు మీకు అర్థమవుతుందా వీళ్ళు ఈ ఐదు రకాల శాపాల్లో పడి ఉన్నారు, దీనివల్ల ఇలా జరుగుతుంది అని అర్థమైపోతుందా గురుగారు మీకు జాతకం పరిశీలించినప్పుడు?
ఖచ్చితంగానమ్మా, జాతకాన్ని పరిశీలించినప్పుడు గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకు అర్థమైపోతుంది.
ఓకే,
ఖచ్చితంగా ఈ ఈ సంబంధించినటువంటి దోష ప్రభావంతో ఉన్నారు కాబట్టి వీళ్ళకి యోగమున్నా వీళ్ళు ఆ యోగాన్ని అనుభవించలేకపోతున్నారు.
ఇలా వర్తించట్లేదు, అనుభవించట్లేదు.
అనుభవించే వయస్సు దాటిపోతుంది. అప్పుడు యోగం ప్రారంభమైతే ఎవరికి ఉపయోగం?
మరి ఒకవేళ జాతకం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు? ఒకవేళ వాళ్ళ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ కానివ్వండి, ఏ జాతకం లే లేదనుకోండి, మరి వారి పరిస్థితి ఏంటి? దేని అనుగుణంగా మీరు మరి ఈ ఐదు రకాల శాపాల్లో వీళ్ళు ఉన్నారు అని ఎట్లా తెలుసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు జాతకం చూపించకపోయినా ఇప్పుడు ఇది ఇప్పుడు చెప్పబోయేటువంటి ఐదు రకాల శాపాలు వ్యక్తికి సంబంధించిన దోషం కాదమ్మా. ఇప్పుడు కుజదోషం ఉంది, ఒక వ్యక్తికి మాత్రమే సంబంధించినటువంటి దోషం. అలాగే ఈ సంబంధించినటువంటి కాలసర్పదోషం ఉంది, అది వ్యక్తికి సంబంధించినటువంటి దోషం.
ఓకే.
అలాగే సంతానపరమైన దోషం ఉంది, అది వ్యక్తికి సంబంధించినటువంటి దోషం.
వ్యక్తి అవునండి.
అలాగే ఈ చెప్పినటువంటి ఈ ఐదు రకాల శాప ప్రభావాలు ఏవైతే అవి వ్యక్తికి సంబంధించింది కాదు, కుటుంబానికి సంబంధించినటువంటి దోషం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒక వ్యక్తి జాతకంలో అది కనబడకపోవచ్చు, తండ్రి జాతకంలో కనబడకపోవచ్చు, కూతురు జాతకంలో కనబడుతుంది, తల్లి జాతకంలో కనబడకపోవచ్చు, కొడుకు జాతకంలో లేదా భార్య జాతకంలో లేదా భర్త జాతకం, ఎవరో ఒకరి జాతకంలో కనబడిన కనబడితే అది మొత్తం కుటుంబానికి సంబంధించినటువంటిదే. కాబట్టి అందరూ అన్ని జాతకాలు చూపించుకునే ఆర్థిక స్తోమత కూడా లేదు ఈ కాలంలో.
కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే లక్షణాలు ఏవైతే ఉంటాయో ఆ లక్షణాలు గనక ఆ కుటుంబంలో ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా ఈ ఐదు రకాల శాప ప్రభావాలతో వీళ్ళు బాధపడుతున్నారు. ఖచ్చితంగా పరిహారం చేసుకుంటే వీళ్ళు జీవితంలో పైకి ఎదుగుతారు, వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అవుతారు, దైవం అనుకూలిస్తుంది.
ఎస్ ఎస్
అంటే ఏమా లక్షణాలు అనంటే ఇవి చెప్పబడినటువంటిది ఏంటంటే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలు.
గురుగారు
తల్లిదండ్రులు లేకపోతే భర్త వైపు ఆరు తరాలు, భార్య వైపు మూడు తరాల్లో దుర్మరణాలు. దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో ఎవరైనా కుటుంబ సభ్యులు ఏ వయసులో చనిపోయినా, లేదా అల్పాయుష్తో అంటే అరవై సంవత్సరాల లోపల ఏ విధంగానైనా కుటుంబ సభ్యులు ఎట్లాగైనా చనిపోయినా, మామూలుగా చనిపోయినా అరవై సంవత్సరాల లోపల, అలాగే కోరికలు తీరకుండా, ఆశలు ఆశయాలు తీరకుండా ఎవరైనా చనిపోయినా ఇవి పితృశాపాలు.
ఓకే ఓకే ఓకే
అలాగే పిండ ప్రదానాలు కుటుంబ సభ్యులకి చేయకపోయినా పితృశాపాలు. అంతేకాకుండా ఇప్పుడు చెప్పుకోబోయే లక్షణాలు ఏవైతే ఉంటాయో ఆ లక్షణాలు కూడా కుటుంబ సభ్యుల్లో ఉన్నాయి అని అంటే అవి పితృశాపాలే.
ఓకే
ఏంటా లక్షణాలు అనంటే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండదు. తండ్రికి కొడుక్కి, తండ్రికి కూతురికి, తల్లికి కొడుక్కి, తల్లికి కూతురు మధ్య సఖ్యత ఉండదు.
సఖ్యత
కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోయినా, తరచూ కుటుంబ సభ్యులు యాక్సిడెంట్స్కి గురవుతున్నా, అలాగే మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, అలాగే కేవలం ఆడపిల్లలే సంతానం ఉంటారు, మగపిల్లలు సంతానం ఉండరు అటువంటి కుటుంబాలలో.
ఓకే
ఇప్పుడు కొంతమందిలో ఇద్దరు ఆడపిల్ల ఒక కొడుకుంటాడు, కొంతకాలానికి కొడుకు జరిగిపోతాడు, ఇద్దరు ఆడపిల్లలే మిగులుతారు. అలా ఉన్నా పితృశాపమే.
గురుగారు
కొడుకున్నాడు కదా అని చెప్పడానికి లేదు, జరిగిపోయి ఉంటాడు కదా, కాబట్టి పితృశాపమే.
మరే వంశం ముందుకెళ్ళదు.
ఆ తర్వాత ఏ కుటుంబంలోనైతే కులాంతర మతాంతర వివాహాలు జరుగుతాయో ఆ కుటుంబంలో పితృశాపం ఖచ్చితంగా ఉన్నట్టే లెక్క. అలాగే ఈ సంబంధించినటువంటిది బ్రహ్మచారిగా లేదా కన్యగా ఎవరైనా మరణించినా, కొంతమంది పెళ్లి చేసుకోకుండా ఉంటుంటారు కుటుంబంలో, అటువంటి వాళ్ళు కుటుంబంలో ఉన్న పితృశాపమే.
ఓకే
అలాగే ఈ సంబంధించినటువంటి చేతబడి ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు తరచూ నరఘోష నరదృష్టికి గురవుతున్న కుటుంబ సభ్యులు, అలాగే పితృశాపం.
పితృదోషం ఉన్నట్టు. ఓకే
అలాగే కుటుంబ సభ్యులు సంఘ విద్రోహకర శక్తులతో కలిపి చేతులు కలిపి కారాగార వాసమైన, అలాగే ఈ సంబంధించినటువంటి మద్యం మత్తు పదార్థాల వంటికి కుటుంబ సభ్యులు బానిసలు అవుతున్న, భర్త తాగుబోతు, పిల్లలు తాగుబోతులు అవుతుంటారు.
గురుగారు
అటు ఈ విధంగా దోషాలు ఉంటేనే ఆ విధంగా జరుగుతారు.
ఓ
అలాగే శారీరక మానసిక లోపాలతో కుటుంబ సభ్యులు మరి ఎవరైనా జీవించి ఉన్న ఆ యొక్క అలా ఉన్న పితృశాపమే.
జీ అలా పిల్లలు పుట్టినా కూడా
అంతేకాకుండా ఏ ఇంటిలోనైతే ప్రతి ఇంట్లో జిల్ల పురుగులు బొద్దింకలు ఉంటాయమ్మా, ప్రతి ఇంట్లో ఉంటాయి.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
కానీ వాటి బెడద ఎక్కువగా ఉంటుంది. ఇక ఇంట్లోకి వెళ్ళిపోతే ఇక కంటికి కనిపిస్తుంటే ఒక పది పదిహేను జిల్ల పురుగులు బొద్దింకలు అటువంటి కుటుంబాల్లో ఉంటాయి.
మరే ఓకే.
అలాగే ఏ ఇంట్లోనైతే గోడలకి క్రాక్స్ వస్తుంటాయో, ఏ ఇంట్లోనైతే నల్లాలు ఎన్ని మార్చినా వారం బాగుంటాయి, మళ్ళీ బొట్టు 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 బొట్టుగా కారుతూ ఉంటాయి, ఆ ఇంట్లో పితృశాపం ఉంటుంది. అలాగే తరచూ చేతిలోని ఆహారం, కుటుంబ సభ్యులు చేతిలోని ఆహారం జారి కింద పడుతున్నా, పాలు తరచూ పొంగిపోతున్నా, మనం చూస్తున్నాగానే పొంగిపోతుంటాయి తరచూ, రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి, అటువంటి కుటుంబాల పితృశాపం ఉంటుంది.
కింద పడిపోయినా ఉమ్. పొంగిపో గురుగారు. మరే
అలాగే కలలో పెద్దవాళ్ళు తరచూ కలలో కనిపిస్తున్నా, అలాగే చనిపోయినటువంటి వాళ్ళు తరచూ కలలో కనిపిస్తున్నా, కారాగార వాసమైనట్టు, పాము కరిచినట్టు, సుడిగుండంలో చిక్కుకున్నట్టు తరచూ కలలోకి వస్తున్నా, ఇల్లు కూలిపోయినట్టు తరచూ కలలోకి వస్తున్నా పితృశాపం ఉన్నట్టే లెక్క.
ఉమ్. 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 ఓకే.
అంతేకాకుండా ఏ కుటుంబంలోనైతే తరతరాల్లో స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య జరిగి ఉంటుందో, పిల్లిని చంపినా పితృశాపమే, అందులో సందేహం లేదు, ముఖ్యంగా జంతువుల్లో.
ఓ గురుగారు.
ఇక ఏ కుటుంబంలోనైతే ఇప్పుడు ఒక ఉదాహరణకు అనుకుందాం, పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో పెళ్ళిళ్ళు అయ్యాయి ఒక జంటకి.
ఉమ్. ఉమ్.
అదే వాళ్ళకు తెలిసినవి ఒక పది పదిహేను జంటలు ఆ సంవత్సరంలో పెళ్ళిళ్ళు అయ్యాయి అనుకుందాం.
ఉమ్.
కానీ కొన్ని జంటలు అద్భుతంగా జీవితంలో పైకి ఎదుగుతారు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే కొంతమంది జీవితాలు అంటే జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండదు.
అవును.
అటువంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబంలో పితృశాపం ఉంటుంది.
రైట్.
అంతేకాకుండా ఎవరి జీవితంలోనైతే బాగా బ్రతికి కోటీశ్వరులయ్యుండి ఒక అనాలోచిత నిర్ణయం తీసుకొని పెట్టుబడి పెట్టడమో, అప్పు ఇవ్వడమో, లేకపోతే ఏదైనా వ్యాపారం చేయడమో మొత్తం నష్టంకి వచ్చి స్కూటర్ మీద తిరిగే రోజులకు వస్తారు.
ఉమ్.
అటువంటి కుటుంబాలలో పితృశాప ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
పితృదోషాలు.
కాబట్టి ఈ చెప్పినటువంటి కుటుంబాలలో లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించినా, ఆ రోగాలతో కుటుంబ సభ్యులు ఎవరైనా బాధపడుతున్నా ఖచ్చితంగా పితృశాపం ఉంటుంది. దీనికి పరిహారం చేసుకోవాల్సిందేనమ్మా.
సో ఈ వీడియో చూస్తున్న మీరు ఇన్ని రోజులుగా ఒకవేళ ఇలాంటి పితృదోషాలతో బాధపడి ఉంటే, ఎక్కడ ఏ సమస్యకు మీకు పరిష్కారం దొరకకపోయి ఉంటే గురుగారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒక్క కార్యక్రమంలో పాల్గొని చూడండి. మీకు ఎలా అనిపించిందో తర్వాత తిరిగి కమెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి. అండ్ మీ ద్వారా మిగతా వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది, because me review వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కావచ్చు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపొచ్చు. అంతే కదా గురుగారు?
అంతేనమ్మా.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.